ఎంత గాలివాన, ఎంత భయంకరమైన గాలివాన అయితే వస్తుందో ఏంటనేది. సో చెట్టు చెట్టు ఏకంగా గాలివానకు చెట్టు అయితే పడిపోయే పరిస్థితి అయితే వచ్చిందనమాట. ఈ విధంగాన చాలా భారీ వర్షాలు రావడంతో, భారీ వర్షాలు పడుతున్న నేపథ్యంలో అధికారులను అప్రమత్తం చేశారన్నమాట సీఎం రేవంత్ రెడ్డి గారు. సో ముఖ్యంగా నగరంలోని పలు ప్రాంతాల్లో భారీగా వర్షం కురుస్తున్న నేపథ్యంలో అధికారులను సీఎం రేవంత్ రెడ్డి అప్రమత్తం చేశారు. భారీ వర్షాలు కురుస్తున్న ప్రాంతాల్లో అధికారులు అప్రమత్తంగా ఉండాలని అన్నారు. ప్రజలు ఇబ్బంది పడకుండా తగిన చర్యలు కూడా చేపట్టాలని ఆదేశించారు. రోడ్లపై నీరు నిలవకుండా అన్ని శాఖలు సమన్వయంతో పనిచేయాలని కోరారు. విద్యుత్ సరఫరా నిలిచిపోయే నిలిచిపోతే వెంటనే పునరుద్ధరించాలని, ట్రాఫిక్ సమస్యను త్వరగా క్లియర్ చేయాలని అన్నారు. జిల్లాల్లోనూ అధికారులు, కలెక్టర్లు అప్రమత్తంగా ఉండాలని చెప్పడం జరిగిందనమాట. సో ఈ విధంగా ఏదైతే ప్రజెంట్ హైదరాబాద్లో భారీ వర్షాలు పడి ఎక్కడికక్కడ చెట్లు గట్లయితే ఇరిగిపోతూ ఉన్నాయన్నమాట. ఈ నేపథ్యంలో మనం చూసుకున్నట్లయితే అధికారులు అందరూ కూడా జాగ్రత్తగా అలర్ట్గా అయితే ఉండాలని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఇది మనకి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.